చూడండి ఫ్రెండ్స్, ఎగ్ వంకాయ కర్రీ ఎప్పుడు ఒకేలాగా చేసుకోకుండా ఇలా కూడా చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దేంట్లోకైనా కానీ అది ఎలా చేద్దాము అనేది చూసేద్దామా, చూద్దాం పదండి, ఇంకా లేట్ ఎందుకు.
Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. నేను ఈరోజు ఏం చేస్తున్నాను కర్రీ మీకు కూడా తమ్ముళ్ళు చూస్తానే మీకు కూడా తెలిసిపోయి ఉంటుంది. ఎగ్గు వంకాయ కర్రీ చేస్తున్నాను, ఎలా చేస్తాను అనేది మీరు కూడా చూసేద్దరు. పదాం పదండి ఫ్రెండ్స్. దానికన్నా ముందుగా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూపి చూస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా కుకింగ్ వీడియోస్ తప్పకుండా మీరు ముందుగా చూడొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఇంక లేట్ ఎందుకు, పదాం పదండి చూసేద్దాం చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కోడిగుడ్డు వంకాయకి వంకాయ ఫస్ట్ కోసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టేశాను ఫ్రెండ్స్. తర్వాత మూడు ఎగ్స్ తీసుకున్నాను, ఇద్దరికే అన్నమాట. తర్వాత ఉడకబెట్టి పొట్టు తీసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నమాట సన్నంగా. తర్వాత పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, తర్వాత తెల్లగడ్డ అల్లం పేస్టు, టమాటా, తర్వాత చూడండి పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం పొడి, ఇంకా సాల్ట్ అయితే రుచికి సరిపడేంత మనం సాల్ట్ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఎలా చేస్తామనేది చూసేద్దాం పదండి. కోడిగుడ్లకైతే కనుక
చూడండి ఫ్రెండ్స్, బాండ్లు అయితే పెట్టేసాం కదా, ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు ఆ ఆయిల్ వేడెక్కాక ఈ లోపల వేడెక్కే లోపల కోడిగుడ్లకి ఇప్పుడు ఆ సోకాతోటి అలా కాట్లు పెట్టుకున్నాం. ఎందుకంటే మసాలా అందులోకి వెళ్తే తినడానికి చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఎగ్ అనేది. అలా సోకా లేకపోతే మనం చాక్తో అయినా అలా కాట్లు పెట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసాను. ఇప్పుడు ఆయిల్లోనే ఎగ్స్ అనేది బాగా ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే పసుపు ఉప్పు వేసాను. ఇప్పుడు బాగా ఫ్రై గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకున్నాము. ఇలా చేసుకుంటే కనుక ఎగ్ అనేది చెదిరిపోకుండా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఇవైతే బాగా ఫ్రై అయిపోయినాయి, పక్కకు తీసేసుకుంటున్నాను. తీసుకుని అదే ఆయిల్లో కొద్దిగా ఆవాలు అయితే వేస్తున్నాను. చూడండి, ఆవాలు వేస్తే వేస్తున్నా. ఆవాలు చిటపట్లు ఆడాక ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకుని ఆనియన్స్ కూడా వేసేద్దాము. ఇదో ఆనియన్స్ అయితే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ పచ్చిమిరపకాయలు అవి బాగా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఫ్రై అయ్యే లోపల చూడండి, రుచికి సరిపడంత సాల్ట్ కూడా కొద్దిగా వేసుకుంటున్నాను. మళ్ళీ వేద్దాం, ఎందుకంటే ఆనియన్స్కి ఆ సాల్ట్ పసుపు వేస్తే తొందరగా మగ్గుతాయి ఫ్రెండ్స్. అలాగే ఇలా కర్రీ చేసుకుంటే చపాతీకైనా, పుల్కాకైనా, రోటీకైనా, సంగటికైనా, వైట్ రైస్కైనా, దేనికైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా కంఫర్ట్ఫుల్గా ఉంటుంది, దేనికైనా సెట్ అవుతుంది అనమాట ఈ కర్రీ అనేది ఇలా చేసుకున్నామంటే. ఇప్పుడు ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా, అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసాను. అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని టమాటా సన్నగా కట్ చేసుకుని టమాటా కూడా వేసేసాను అనమాట. ఇప్పుడు బాగా మగ్గనిద్దాము ఈ టమాటాని కొద్దిసేపు. తర్వాత వంకాయ ముక్కలు అనేది కోసి పక్కన పెట్టేసుకున్నాం కదా ఉప్పు నీళ్ళల్లో. అలా ఉప్పు నీళ్ళల్లో వంకాయ వేసుకుంటే నల్లగా అవ్వదు ఫ్రెండ్స్. మనం ఎలా కోసేసామో అలాగే ఉంటుంది. చూడండి చూపిస్తాను, తెల్లగానే ఉంటాయన్నమాట వంకాయ. కో మనం ఎలా కోసేసామో అలాగే చూసారా, అలాగే ఉందన్నమాట. వంకాయ అనేది నలుపు రాలేదు. ఉప్పు నీళ్ళల్లో ముందుగా కోసి వేసుకుంటే అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా సాల్ట్ చూసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంతకుముందు ఎగ్స్కి వేసాము, తర్వాత ఆనియన్స్ మగ్గడానికి వేసాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ వంకాయకి కూడా ఉప్పు పట్టాలని ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత చూసి వేసుకున్నాం. ఇప్పుడు సన్న మంటలో వంకాయని ఆ టమాటాని అక్క బాగా మగ్గనిచ్చిద్దాం ఫ్రెండ్స్. సన్నగా పెట్టుకొని అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ, వీడియో అయితే లెంత్ ఎక్కువ ఏం లేదు ఫ్రెండ్స్, కట్ చేయకుండా చూడండి. ధనియాల పొడి వేసాను, జీలకర్ర పొడి వేసాను, పసుపు మూడు. కారం అయితే చాలా ఎర్రగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ కారం అలాగే ఉంటుంది. ఇంకా కర్రీ కూడా ఎర్రగానే ఉంటుంది చూడండి కావాలంటే. ఇక్కడ కారం పొడి అలాగే ఉంటుంది అనమాట. మన ఇండియా లెక్కన మనకు నచ్చిన కారం పొడి తెచ్చుకోవడానికి అయితే ఉండదు, వాళ్ళు ఏది తెస్తే అదే వాడుకోవాలన్నమాట. సరేనా? ఇప్పుడైతే వంకాయ కూడా బాగా మగ్గింది కదా ఫ్రెండ్స్. నేనైతే చిన్న ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేస్తున్నాను, కర్రీ కావాలి కదా మనకి అన్నంలో కలుపుకోవడానికైనా దేనికైనా కానీ. ఇప్పుడు సన్న మంటలోనే మళ్ళీ ఆ వంకాయ ఆ నీళ్ళు బాగా మగ్గే వరకు, గ్రేవీ అనేది తిక్కుగా వచ్చే వరకు ఉడకనిద్దాం ఫ్రెండ్స్. సన్న మంట పెట్టేసి ఇప్పుడైతే కొత్తిమీర కరివేపాకు కూడా వేస్తున్నాను. ఎందుకంటే కొత్తిమీర కరివేపాకు ఇప్పుడు వేస్తున్నానంటే కరివేపాకు ఆ మసాలాలో ఉడికితే బాగుంటుంది, ఆయిల్లో ఫ్రై అయితే గట్టిగా వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్, బాగోదు. ఇలాగా కరివేపాకు ఎంత తింటే అంత కండ్లకు కూడా మంచిది. అందుకని నేను ఇప్పుడు ఇలా వేసాను అనమాట. కరివేపాకు కూడా పడేయకుండా తింటే మంచిదనేసి. ఇప్పుడు బాగా ఉడకనిచ్చి ఉడికినాక చూసారా బాగా గట్టి పడిపోయింది కదా ఫ్రెండ్స్ కర్రీ అనేది. గ్రేవీ చూడండి చాలా దగ్గరకు వచ్చేసింది, పొగలు పోతుంది. వీడియో తీస్తుంటే కూడా సరిగా క్లారిటీ రాలేదు. మనం ఫ్రై చేసుకుని ఎగ్స్ కూడా అందులో అయితే వేసేసాను. చూసారు కదా. ఇప్పుడైతే మళ్ళీ ఫైనల్లో కొత్తిమీర కొత్తిమీర టచ్ ఇచ్చుకుని ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవటమే ఫ్రెండ్స్. చాలా గుమగుమలో చాలా టేస్టీగా వాసన అయితే వస్తుంది. ఇంకా తొందరగా తినాలన్నమాట. చూసారు కదా, మీకు ఎలా అనిపించింది అనేది ఈ కర్రీ తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ అయితే చేయండి. అప్పుడప్పుడు ఎగ్ కర్రీని ఇలాగా వెరైటీగా వెజిటేబుల్ వేసి చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. అందుకని నేను ఈరోజు వంకాయలు అయితే వేసి చేశాను. ఎగ్ కర్రీ ఎగ్ తోటి చాలాగా చాలా వెరైటీస్గా చేసుకోవచ్చు కర్రీస్ అనేది. చూడండి, ఉత్త ఎగ్ కర్రీ చేసుకోవచ్చు, టమాటా ఎర్రగడ్డ కూడా వేసి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఎలా అనిపించింది? Thank you your.